హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనము ఎంత సంపాదిస్తున్నా మన సంపాదన తగ్గట్టు మనం కనుక మంత్లీ బడ్జెట్ ప్లాన్ ఇలా ప్లాన్ చేసుకున్నాము అంటే బిందాస్గా వన్ ఇయర్ తిరిగే లోపల మనం ఎంత పొదుపు చేసి ఎందులో ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎంతెంత ఇన్వెస్ట్ చేయొచ్చు, డబ్బైనా బంగారమైనా ఫ్లాట్స్ అయినా ఇంకా రియల్ ఎస్టేట్ అయినా షేర్స్ అయినా ఎలా ఎలా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు, మన సంపాదనని ఎలా మనము బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలనేది క్లారిటీగా బడ్జెట్ ప్లాన్ అయితే ఇవాళ షేర్ చేస్తాను. అట్ the same time నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెజల్యూషన్గా నేను ఎలా బడ్జెట్ ప్లాన్ చేసుకుంటాను అన్నది కూడా ఇవాళ వీడియో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియోలోకైతే వచ్చేసింది అన్నట్టు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా సపోర్టివ్. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మనలాంటి middle class families monthly budget ఇలా ప్లాన్ చేసాము అంటే పక్కాగా మన యొక్క ఇన్కంలోంచి ఎంత ఖర్చులు పోంగా ఎంత సేవింగ్స్ చేయొచ్చు. అదేనండోయ్, మన సిస్టర్ ఒకరు అడిగారు, మాకు ఇద్దరు పాపలు, మా ఇన్కమ్ వచ్చి యాభై వేలు ఉంది, సో మా పిల్లలు ఇద్దరికి రెండు వందల గ్రాములు బంగారం చేర్చి పెట్టాలా మెచ్యూర్ ఫంక్షన్కి అంతా ఎలా సిస్టర్ అన్నారు. సో ఫస్ట్ మనము నెలవారీ బడ్జెట్ ఇలా ప్లాన్ చేసుకుందాం. ఇన్ కేస్ నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో నా రెజల్యూషన్లో భాగంగా నేను ఆల్రెడీ చేసేటువంటి సేవింగ్స్ ఏంటి, మా ఇన్కమ్ ఎలా ఉంది, నెక్స్ట్ మా ఖర్చులు ఎలా ఉంది కంపేర్ చేస్తూ ఇవాళ వీడియోని అయితే షేర్ చేస్తాను. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ నేను ఎలాంటి సేవింగ్స్ చేస్తాను అన్నది కూడా ఇవాళ షేర్ చేస్తాను అబ్బా. సో అన్నట్టు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో మన మిడిల్ క్లాస్ వాళ్ళము నెల బడ్జెట్ ఇక్కడ జ జీతం వచ్చే వాళ్ళనే కాకుండా మన సంపాదన, నువ్వు రోజు సంపాదించు, వారం వారం కావచ్చు, లేదా ఏదో ఒక పని చేసినా మన సంపాదన యాభై వేలు తక్కువ కాకుండా వస్తుంది అంటే ఇలా బడ్జెట్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా తక్కువ వస్తుందంటే ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అనేది నేను వీడియో ఎండింగ్లో క్లారిటీగా చెప్తాను. సో ఈవేళ మనం ఫస్ట్ మన ఆదాయము, మన సంపాదనని నాలుగు రకాలుగా డివైడ్ చేసుకోవాలి. అంటే మనం ఎంత కష్టపడి ఎంత సంపాదించేది కూడా ఈ నాలుగు రకాల ఖర్చుల కోసమనే చేస్తాము. అందులో నిత్య అవసరాలు, సో మన ప్రతి నిత్యము అవసరమైనటువంటి అవసరాలు, నెక్స్ట్ మన ఇష్టాలు, ఎంత కష్టపడితే ఆ ఇష్టాలు తీర్చుకోవడానికే కదా మనకి అత్యవసరాలు, ప్రతి వ్యక్తి జీవితంలో ఎమర్జెన్సీస్ అనేది ఏర్పడతాయి. నెక్స్ట్ వచ్చి పొదుపు, అంటే నాలుగు భాగాలుగా డివైడ్ చేస్తా. లాస్ట్లో పొదుపు, ఫస్ట్లో పొదుపు అనేది కాకుండా టోటల్ నాలుగు భాగాలు చేస్తే ఫస్ట్ మనకి నిత్యావసరాలు ఏమొస్తాయి అంటే డైలీ వేజెస్, హౌస్ ఈఎంఐ కావచ్చు, అద్దె కావచ్చు. మనం సొంత ఇల్లు కట్టుకున్నా కొంచెం లగ్జరియస్ ఇల్లు కట్టాలా యాభై వేలు జీతంతో అంటే ఈఎంఐ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో నెల నెల ఈఎంఐ కట్టడం కానీ లేదా రెంట్ కట్టడం కానీ ఈ యొక్క యాభై వేలు బడ్జెట్కి అద్దె కావచ్చు. నెక్స్ట్ పవర్ బిల్లు, ఇప్పుడు ఏసీ లేనిదే ఇల్లు లేదు. సో పవర్ బిల్ ఏంటి, పేపర్ బిల్లు, వాటర్ బిల్లు, పాలు, groceries, fruits, vegetables, phone recharge, T V recharge, next petrol కావచ్చు, బస్ కావచ్చు. మనము ఆఫీస్కి వెళ్ళాలన్నా బయట వెళ్ళాలన్నా వెహికల్ లేకుండా రన్ అవ్వట్లేదు కాబట్టి కార్ కావచ్చు, బైక్ కావచ్చు, పెట్రోల్ అలవెన్సెస్ ఏంటి. నెక్స్ట్ పిల్లల స్కూల్ ఫీజు, ఇవి నిత్య అవసరాల కింద వస్తాయి. టోటల్గా వీటి కోసము కొంచెం పొదుపుగా చేస్తే ట్వంటీ థౌజండ్ రూపీస్, లేదు నాకు కొంచెం ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉంది అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్. ఇక్కడ వచ్చి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పిల్లలతో ప్లాన్ చేసినటువంటి బడ్జెట్ అండి. సో దీనికోసము నెలవారీగా ఈఎంఐతో సహా కలిపి twenty to twenty five thousand rupees టోటల్గా వేసా. అంటే అంత అంతా ఇంతని కాకుండా వాళ్ళ యొక్క అడ్జస్ట్మెంట్స్ని బట్టించి టోటల్గా మనం నిత్యావసరాలు తీసుకోవడం అనమాట. నెక్స్ట్ మన ఇష్టాలు, మనకేముంటాయండి ఇష్టాలు? వారానికి ఒక మూవీ వెళ్ళాలనో, ఫిఫ్టీన్ డేస్కి ఒక మూవీకి వెళ్ళాలనో, లేదా ఏదన్నా బయట ఫుడ్ తినాలనో, లేదా ఒక టూర్స్ ప్లాన్ చేసుకోవాలనో, ఇవి కాకుండా సోషల్ సర్వీసెస్ అనమాట. మనకున్న దాంట్లో ఎంతో కొంత డొనేట్ చేయడం. అది ఎలా అంటే నా యొక్క ఇష్టాల్ని ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తాను ఉండండి. మనము వీకెండ్స్ వెళ్ళినప్పుడు బయట ఫుడ్ తింటాం, టూర్స్, నేను టెంపుల్స్ బాగా తిరుగుతాను. సో మా ఫ్యామిలీని ఖచ్చితంగా సంవత్సరానికి ఒక త్రీ టు ఫైవ్ టైమ్స్ ఏదో ఒక టెంపుల్కి వెళ్తూనే ఉంటాం. నెక్స్ట్ సోషల్ సర్వీసెస్ వస్తే నేను డొనేట్ చేస్తా ఉంటా. మా పేరెంట్స్ పేరు మీద డొనేట్ చేయడం కానీ, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి వెళ్ళినప్పుడు డొనేట్ చేయడం కానీ, లేదా ఏదో ఒక అకేషన్ బర్త్డేస్ అని మా అమ్మగారిది నాన్నగారిది యొక్క వర్ధంతి అట్లాంటి డేస్లో ఫుడ్ డొనేట్ చేయడం కానీ మా స్తోమత అనమాట. ఇట్లాంటివి మన ఇష్టాలన్నమాట. అంటే మనము ఏదో ఒకటి తీర్చుకోవాలి రుణం అనేటువంటి వాటిల్లో. మూవీస్ మన ఇష్టం. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పున్నాను. మూవీస్ మేము ఇల్లు కట్టకముందు వారానికి ఒక మూవీకి వెళ్ళేవాళ్ళం, నేను మా వారు పిల్లలిద్దరూ. కొంచెం చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు పాపకి టికెట్ లేకపోయినా వాళ్ళ స్నాక్స్కి వారానికి ఒక థౌజండ్ రూపీస్ ఖర్చు పెడుతున్నాం. టూ థౌజండ్ సిక్స్టీన్లో మేము ఇల్లు ప్లాన్ చేసుకున్నప్పుడు ఫస్ట్ నేను బంద్ చేసింది మూవీస్ చూడటం అనమాట. నెలకు ఒక నాలుగు నుంచి ఐదు వేలు ఈ మూవీస్ చూడడం వల్ల అయ్యే ఖర్చుని దగ్గర దగ్గరగా దాచిపెట్టి నేను హౌస్ కట్టేదానికోసం ఒక చిట్టి వేసి ఆ అమౌంట్తో నా ఇంటీరియర్స్ వచ్చాయన్నమాట. సో మనం త్యాగం చేయాలని లేదు, లేదా వీటిని మనము నాలుగు చూసేదేదో ఒకటి చూడొచ్చు, లేదా మంచిగా వచ్చింది అకేషనల్గా టూ మంత్స్కి వన్స్ అట్లా వెళ్ళొచ్చు. బయట ఫుడ్ కనీసము పిల్లలైనా కూడా కావాలా వెళ్ళాలంటారు కాబట్టి ఇది మన ఇష్టం, వెళ్తే వెళ్ళొచ్చు, లేకపోతే లేదనమాట. సో ఓవరాల్గా దీనికోసం నేను ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే వేసా.
నెక్స్ట్ అత్యవసరాలు. వీటిని మనం తప్పించుకోలేమండోయ్. ప్రతి ఇంట్లో ఎప్పుడు ఏమవుతుందో తెలియదు అనమాట. అందులో మెయిన్గా వచ్చేది బైక్ రిపేర్ కావచ్చు, కార్ రిపేర్ కావచ్చు, లేదంటే మన ఇంట్లో ఉండేటువంటి మిక్సర్ జారు, గ్రైండర్స్, ఇంట్లో ఏ వస్తువైనా ఏది రిపేర్ వస్తుందో. నెక్స్ట్ హాస్పిటల్ బిల్స్ అనమాట. ఎప్పుడు ఏ హెల్త్ ఇష్యూ వస్తుందో తెలుసు. సీజనల్గా వానాకాలం అయితే జ్వరాలు రావచ్చు, ఎండాకాలం అయితే డయేరియాలు, డిహైడ్రేషన్స్, ఏదో ఒక హెల్త్ ఇష్యూస్, ఇట్లాంటివి మన చేతుల్లో లేనటువంటి అత్యవసరాలు. ఇంకా ఏదన్నా ఫంక్షన్స్ అనమాట, సడన్గా అటెండ్ అవ్వాల్సి రావడం వాళ్ళ గిఫ్ట్ కోసమను. ఫంక్షన్స్ అంటే మనం హడావిడిగా రెడీ అవుతాం, మనకంటూ కొంచెం కేర్ తీసుకుంటాము వాటి కోసము. నెక్స్ట్ ఇట్లాంటి వాటి కోసం ఎమర్జెన్సీ ఫండ్ అంటాం, లేదా అత్యవసరం కింద ఒక ఐదు వేలు ప్రతి నెల పెట్టి పెడతాం. సో ప్రతి నెల రిపేర్లు రావాలని లేదు, ప్రతి నెల ఫంక్షన్స్ ఉండాలని లేదు, కాకపోతే దీనికోసం ఒక ఐదు వేలు పక్కన పెట్టేస్తాం అనమాట. సో ఈ యొక్క ఇవి కాకుండా మన సేవింగ్స్, ఇక్కడ నాలుగు భాగాల్లో మన నిత్యావసరాలు అత్యవసరాలు కాకుండా మన సేవింగ్స్ ఏంటి. సో మన సేవింగ్స్ మెయిన్గా మన సంపాదన, నిత్యావసరాలు, మన ఇష్టాలు, అత్యవసరాల నుంచి తీసేస్తే వచ్చేటువంటి అమౌంటే సేవింగ్. సో అంతే కదా. నేను నిత్యావసరాల కింద ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ వేసా, మన ఇష్టాలు ఒక ఐదు వేలు వేసాం, అత్యవసరాలు కూడా ఐదు వేలు వేసాం. సో ఓవరాల్గా ఈ అమౌంట్ పోంగా ట్వంటీ థౌజండ్ నిత్యావసరాలకు వాడినామంటే మనకి ట్వంటీ థౌజండ్ వస్తుంది. లేదు ట్వంటీ ఫైవ్ థౌజండ్ వాడామంటే ఫిఫ్టీన్ థౌజండ్ వస్తుంది. ఫిఫ్టీన్ థౌజండ్ మనకి అమౌంట్ మిగిలిందంటే థర్టీ పర్సెంట్ మనం మిగలబెడుతున్నట్టు, ట్వంటీ థౌజండ్ మిగిలిందంటే ఫార్టీ పర్సెంట్ మిగిలిపెట్టిన వాళ్ళం అవుతాం. సో ఇలా మనము మన బడ్జెట్ని బట్టించి ప్లాన్ చేసుకోవాలి. ఇంకా సేవింగ్స్ అయితే చెప్పేశాను. ఇంకా సేవింగ్స్ మనకు వచ్చినటువంటి ఈ ఇరవై వేలు పదిహేను వేలు మనం ఎలా సేవ్ చేయాలా. ఇంతవరకు బాగానే ఉంది, క్యాలిక్యులేట్ చేసాం, నాలుగు భాగాలు డివైడ్ చేసాం, ఇంత అమౌంట్ అయితే మిగులుతుంది. వచ్చిన డబ్బులు బీరువాలో పెట్టేసామంటే ఏమైనా పెరుగుద్దా, లేదంటే బ్యాంక్ లాకర్లు వేసి పెడితే ఏమన్నా ఉంటుందా, లేదు బ్యాంకు సేవింగ్ అకౌంట్లో వేసినా ఏమన్నా పెరుగుద్దా, లేదు. ఈ యొక్క పొదుపు అమౌంట్ని, సేవింగ్ అమౌంట్ని మనము ఇన్వెస్ట్మెంట్ చేసామంటేనే మనం ఇన్ ఫ్యూచర్లో మనకి నచ్చినటువంటి, మన సిస్టర్ అడిగినట్టు వాళ్ళ పిల్లలకి రెండు వందల గ్రాముల బంగారం కొంటుందో మూడు వందలు కొంటుందో దాన్ని దీన్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే కొనగలుగుతుంది. సో దానికోసము మనము ఇంకా అంటే ట్వంటీ థౌజండ్ మిగులుతుంది కదా, ఇంకా ఏమన్నా ఖర్చులు తగ్గించుకోవచ్చా, మన ఇంత సేవింగ్ చేస్తున్నాం కదా దీనికన్నా ఇంకా ఏం సేవింగ్ చేయొచ్చు. ఇంకొకటి మన హెల్త్ని కూడా మనం బాగు చేసుకోవచ్చు, వేస్ట్ ఖర్చులు పెట్టకూడదు అంటే మనం మెయిన్గా వాడాల్సింది, కుదిరితే మనం మెయిడ్స్ కనుక పెట్టుకొని ఉంటే వాళ్ళు మానిపించి మనం ఆ వర్క్ చేసుకోవటం ఒకటి. నెక్స్ట్ వైఫై కనెక్షన్ మన మొబైల్కి ఉంది. నా మొబైల్కి ఉన్నటువంటి వైఫై కనెక్షన్లోనే మా ఇంట్లో టీవీని వాడుతున్నాను, మా పిల్లలకి ఏదైనా ప్రాజెక్ట్ వర్క్స్ ఉంటే అట్లాంటివి వాడుతున్నాము. ఫైవ్ జీ తీసుకుని అన్లిమిటెడ్ కంప్లీట్గా మా ఇంట్లో ఒక్క నా మొబైల్కి త్రీ మంత్స్ వన్స్ రీఛార్జ్ చేస్తే ఇంట్లో జరిగిపోతుంది అనమాట.
కాఫీ, టీ తగ్గించడం కుదిరితే అవాయిడ్ చేయడం. నేను టీ, కాఫీ తాగను. అకేషనల్‌గా అవసరం అంటే ఏదన్నా బూస్ట్ లాంటివి తీసుకుంటా. అంతే తప్ప ఇంకేం తీసుకోను. ఇన్ కేస్ మా ఇంట్లో కూడా మేము రెగ్యులర్‌గా అయితే వాడము. సో, ఇంకా ఆన్‌లైన్ ఆఫర్స్‌కి టెంప్ట్ అవ్వకపోవడం. నేను బాగా బాగా ఆన్‌లైన్‌లో బీభత్సంగా కొనేదాన్నండి. నేను ఆల్రెడీ చాలా సార్లు చెప్పున్నాను. మన సిస్టర్స్ అందరికీ ఉండేటువంటి వీక్‌నెస్‌లో ఇదొకటి. జిమ్ సైకిల్ దగ్గర నుంచి, జిమ్ ఎక్విప్‌మెంట్స్ దగ్గర నుంచి, ఇంట్లో వాడే ప్రతి వస్తువు, డ్రెస్సెస్ అన్నీ ఇంక మొబైల్‌లో అమౌంట్ ఉండింది. ఆన్‌లైన్‌లో కొంచెం స్క్రోల్ అప్ చేశాను. దేంట్లో బాగుందనిపిస్తే దాంట్లో కొనియడమే అనమాట. సో, దాన్ని ఇప్పుడు బాగా అవాయిడ్ చేశాను. మాక్సిమం లాక్‌లా పెట్టుకొని చూడడము, ఆ యొక్క యాప్స్‌ని లేపేశాననమాట. సో, ఇలా మనం ఖర్చుని తగ్గించుకోవడం. మనం కొనేటువంటి గ్రోసరీస్ హోల్‌సేల్‌గా కొనుక్కోవటము. నేను ఆల్రెడీ చెప్పాను, నేను పప్పుల చీటీ కట్టున్నానని చాలా వీడియోస్‌లో చెప్పున్నాను. సో, అలా కుదరకపోయినా ఒక మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి తీసుకొచ్చి పెట్టుకోవడం అనమాట. సో, ఓవరాల్‌గా మనం వీటిలో మనం మిగిలిపెట్టే అమౌంట్‌ని ఒక చిట్టులాగా వేసుకోవచ్చు. అంటే మేము ఖర్చుల్లో నుంచి మిగిలిపెట్టిన ఈ అమౌంట్‌తో గోల్డ్ చిట్టు కట్టుకోవడం కానీ, గోల్డ్ కాయిన్ కొనడం కానీ, మనకు ఒక కాంప్లిమెంటరీ గిఫ్ట్ కింద ఇక్కడ మన ఖర్చుల్లోంచి మిగిలిపెట్టిన డబ్బులతో మనం ఒక ఐటెంని కొనిపెట్టామంటే మనకు ఒక గుర్తుగా ఉంటుంది. అట్ the same time మనకి బంగారం పోగవుతుంది అంటాను. ఇది మన లేడీస్‌కి యూజ్ అయ్యేటువంటి టిప్ అనమాట. సో, నేను చేసేది కూడా ఇలాంటి పనులే కాబట్టి మీతో నేను షేర్ చేస్తున్నా. ఇంకా, ఇంకా మనం చేసేటువంటి చాలా పెద్ద మిస్టేక్, ఈవెన్ నేనైనా కూడా చాలా దగ్గర దూరం కింద షాప్ ఉంది, వీధిలో పక్కన షాప్ ఉందంటే కూడా బైక్ తీస్తాము. సో, అట్లాంటి చిన్న చిన్న దూరాలకి బైకు, కారు కాకుండా కుదిరితే నడిచి వెళ్ళండి, లేదంటే సైకిల్ వాడండి. సో, సైకిల్ తొక్కడం వల్ల ఎక్సర్సైజ్ అవుతుంది, మనకి ఉండేటువంటి ఎక్సెస్ ఫ్యాట్ తగ్గుద్ది, కొంచెము కొలెస్ట్రాల్ లాంటివి కంట్రోల్ అవుతాయి, హెల్త్ బాగుంటుంది. కాబట్టి చిన్న దూరాలకి వాకింగ్ కానీ లేదా సైకిల్ కానీ యూస్ చేయడం బెస్ట్ అంటాను. దీనివల్ల కూడా మనకి పెట్రోల్ ఫ్యూయల్ వేస్ట్ అవ్వదు, నెక్స్ట్ డబ్బులు కూడా మిగులుతుంది. ఇంకా మనం పొదుపు ఎక్కడ చేయాలా, ఎలా చేయాలా, నేను ఆల్రెడీ చాలా చాలా చెప్పున్నాను. అందులో కొన్ని వచ్చి ఏ పొదుపు చేసినా నాలుగు రకాలుగా చేసుకోమన్నాను. ఆ నాలుగు రకాల్లో మీకు ఏది అంటే సూటబుల్లో దాన్ని చూసుకోండి. నెంబర్ వన్ షేర్స్ అన్నమాట. అంటే ఇక్కడ ఆల్రెడీ వాళ్ళకి ట్వంటీ థౌజండ్ రూపీస్ దాకా మిగులు పెడుతున్నారు, fifteen to twenty thousand rupees దాకా మిగులు పెడుతున్నారు కాబట్టి సో వీళ్ళు సూటబుల్ అనమాట. షేర్స్ పెట్టచ్చు, షేర్స్లో పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మ్యూచువల్ ఫండ్స్ అనమాట, లేదా చిట్ వేసుకోవడము, ఎయిదర్ గోల్డ్ చిట్ కావచ్చు, లేదా డివిడెండ్ చిట్ కావచ్చు, ఒక మంచి గవర్నమెంట్ రిలేటెడ్ యొక్క చిట్స్ వేసేటువంటి కంపెనీలో చిట్ వేసుకోవడం కానీ, నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్లో ఉండేటువంటి ఈ యొక్క సేవింగ్స్ అన్నమాట. ఫిక్స్డ్ డిపాజిట్ వేయచ్చు, రికరింగ్ డిపాజిట్ కట్టచ్చు, లేదా నెంబర్ ఆఫ్ స్కీమ్స్ ఉన్నాయి. పీపీఎఫ్ కావచ్చు, ఆడపిల్లలకి ఎస్ఎస్ఏ సుకన్య సమృద్ధి యోజన అకౌంట్లో సేవ్ చేయడం కానీ, లేదా రిటైర్మెంట్ ప్లాన్ కోసము మన సేవింగ్స్ పెట్టుకోవడం కానీ, ఎల్ఐసిస్ కట్టుకోవడం కానీ, ఇట్లాంటివి చేయడం అనమాట. కానీ వీటితో పాటుగా మనము వీళ్ళకు ఉండేటువంటి అమౌంట్ని కొంచెం కొంచెం పోగేశారు, ఎఫ్ ఎఫ్డీనో చిట్టో వేశారు, అమౌంట్ వచ్చింది. వచ్చిన అమౌంట్ని ఫ్లాట్లు, స్థలాలు, పొలాలు, ఇల్లు అప్పు లేకుండా కొని పెట్టుకోవడం అనమాట. సైట్ దొరికింది, కొంచెం కాస్ట్ తక్కువ ఉంది, మన దగ్గర అమౌంట్ ఉంది, లేదా గోల్డ్ ఉంది, సో షేర్స్లో ఉంది అమౌంట్, దీన్ని ఫ్లాట్ కొనుక్కోవడం. టోటల్గా మార్చడం కాకుండా ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఆదాయంలో నుంచి వాళ్ళు పొలము స్థలము కొనుక్కోవడం అనమాట. వీటితో పాటుగా గోల్డ్ మీద కూడా ఇన్వెస్ట్ చేయాలా. నాలుగు భాగాల సేవింగ్స్లో ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ అంటాను. వీటన్నిటితో పాటుగా మనకి ఎంతైతే ఇన్కమ్ వస్తుందో దానికి మనము ఇన్సూరెన్స్ అనేది మస్ట్ అండ్ షుడ్గా తీసుకోవాలి. ఒకటి వచ్చి టర్మ్ ఇన్సూరెన్స్, నెక్స్ట్ వచ్చి health insurance. Health insurance complete ఫ్యామిలీకి తీసుకోవాలా. టర్మ్ ఇన్సూరెన్స్ ఎవరైతే ఎర్న్ చేస్తున్నారో వాళ్ళు చాలా తక్కువ అమౌంట్, నెలకు ఒక ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెట్టినా కూడా కోటి రూపాయల టర్మ్ ఇన్సూరెన్సెస్ అయితే ఉన్నాయి. ఆన్లైన్ కానీ ఆఫ్లైన్లో కానీ ఒకసారి చెక్ చేసుకోవటం. ఇక్కడ జాబ్ చేసే వాళ్ళకైతే ఇంత నాలెడ్జ్ ఉంది. మేమేదో నెల నెల వ్యాపారం చేస్తే సంపాదిస్తున్నాము, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరం కష్టపడి సంపాదిస్తున్నాము, మాకైతే ఇన్కమ్ అయితే ఉంది, కానీ మాకు ఇవి తెలీదు అంటే తెలియకపోతే తెలుసుకోండి, కనుక్కోండి. ఇన్సూరెన్స్ అనేది must and should. In case మనకి ఏదన్నా అయినా మన ఫ్యామిలీ బర్డెన్ అవ్వకూడదు, బాధపడకూడదు అంటే కంప్లీట్గా ఇన్సూరెన్స్ మీద అనేది మనం ఫోకస్ పెట్టాలా, ఇన్సూరెన్స్ తీసుకోవాలా. నెక్స్ట్ మన ఫ్యామిలీకి ఏదైనా ఇబ్బంది అయింది అంటే, హెల్త్ ఇష్యూ వచ్చింది అంటే మనం ఇక్కడ దాచిపెట్టిన డబ్బులంతా తీసుకెళ్ళి కరగబెట్టి హాస్పిటల్లో పోయే పని లేకుండా మనము ఎప్పుడైతే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటామో బిందాస్గా మనకు వచ్చేటువంటి హెల్త్ ఇష్యూస్కి హెల్త్ కార్డ్ పెట్టేసి ట్రీట్మెంట్ ఇప్పించుకొని రావచ్చు. మన యొక్క సేవింగ్స్లో నుంచి ఒక్క రూపాయి కూడా బయట తీయాల్సిన అవసరం లేదు. సో ఇట్లా ప్లాన్ చేసుకున్నప్పుడు ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు అంటే మీరు ఏజ్ని బట్టించి గోల్డ్ చిట్స్ వేసుకోవచ్చు, గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవచ్చు, డిజిటల్గా గోల్డ్ని కొనొచ్చు. లేదా నేను ఇక్కడ మిగిలిపెట్టి గోల్డ్ కాయిన్స్ కొనుక్కోమన్నాను కదా, సో దీంతో మనకి three months six months once మిగిలిపెట్టి sovereign gold bonds కానీ లేదా ఇట్లాంటివి సేవ్ చేస్తూ వచ్చాము అంటే మీకునేటువంటి ఇన్కమ్కి బడ్జెట్కి టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్కి అంతా మీరు టూ హండ్రెడ్ గ్రామ్స్ పక్కాగా కొనొచ్చండి. విత్ క్యాలిక్యులేషన్లో కావాలంటే ఇంకొక వీడియోతో అయితే షేర్ చేస్తాను. మీరు ఎక్కడ కుదిరితే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి, సేవింగ్స్ చేయొద్దు. సేవింగ్ అకౌంట్లో వేస్తే ఫోర్ పర్సెంట్ మనకి ఇంట్రెస్ట్ వస్తుంది, దాన్ని తీసుకెళ్ళి ఎఫ్డీలో వేశారు, లేదంటే షార్ట్ టర్మ్ మ్యూచువల్ ఫండ్స్లో వేసినా కూడా అట్లీస్ట్ వన్ రూపీస్ నుంచి అదేనండి ట్వంటీ ఫోర్ పర్సెంట్ దాకా మనకైతే ఈ యొక్క ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇన్ కేస్ మనకి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చిందంటే వెంటనే రిటర్న్ తీసేసుకోవచ్చు అనమాట. సో అట్లాంటివి ప్లాన్ చేసుకోవాలా. మన దగ్గర అత్యవసర నిధి ఉంది, మనకేం అవసరం లేదు, దీన్ని మ్యూచువల్ ఫండ్కి డైవర్ట్ చేయండి. ఏదైనా అత్యవసరం ఏర్పడింది మ్యూచువల్ ఫండ్లో నుంచి మనం అమౌంట్ని డ్రా చేసుకోవచ్చు. ఓపెన్ ఎండెడ్ మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి, అట్లాంటి వాటిని ప్లాన్ చేసుకొని మనం పర్చేజ్ చేసుకున్నామంటే ఖచ్చితంగా మనకి ఏ విధమైన ఎమర్జెన్సీ వచ్చినా ఎవరి దగ్గర చేజాపాల్సిన అవసరం లేకుండా, లేదు మనము ఒక మంచి సైట్ను పొలాన్ని కొనాలనుకున్నప్పుడు కూడా మన దగ్గర ఉండేటువంటి అమౌంట్ని మనము దీంట్లో నుంచి కంప్లీట్గా తీసేయకూడదు. ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ తీసుకొని మనకు నచ్చినటువంటి దాన్ని కొనుక్కోవచ్చు. కొన్ని ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం మనమైతే ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు గోల్డే కొనాలనుకున్నారు, మీరు కొంచెం కొంచెం సేవ్ చేస్తున్నారు, మీకు టూ హండ్రెడ్ గ్రామ్స్ కావాలా, షేర్స్ మ్యూచువల్ ఫండ్స్లో కూడా సేవింగ్ చేస్తున్నారు, లేదా చిట్టు కూడా వేస్తున్నారు, చిట్టు మెచ్యూర్ అయ్యే అమౌంట్ వచ్చింది, ఆ అమౌంట్కి మీరు కట్టినటువంటి ఆర్డీ మెచ్యూర్ అయ్యి వచ్చింది. నెక్స్ట్ మీ షేర్స్లోంచి కొంత పార్ట్ అమ్మండి, మ్యూచువల్ ఫండ్స్లోంచి కొంత పార్ట్ అమ్మండి. మీరు అనుకున్నటువంటి గోల్డ్ని ఈజీగా టూ హండ్రెడ్ గ్రామ్స్ కాదండి టూ థౌజండ్ గ్రామ్స్ అయినా ఈజీగా కొనొచ్చు అనమాట. కాకపోతే లాంగ్ టర్మ్లోనే మనం చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్కి మనకైతే ఆదాయం కళ్ళు చూడగలుగుతాం కాబట్టి ఇలా ప్లాన్ చేసుకుంటే the best అంటాను. సో మాకు యాభై వేలు ఇన్కమ్ లేదు, మేమేం చేయాలంటే మీకు పదివేలు ఇన్కమ్ వచ్చినా మూడు వేల రూపాయలు సేవింగ్స్లో పెట్టాలా, ఏడు వేల రూపాయలు జీతం వచ్చిందనేసి నా లైఫ్ లీడ్ చేయాలా, అప్పుడే మీరు అనుకున్నటువంటి టార్గెట్ని రీచ్ అవ్వగలుగుతారు. యాభై వేల రూపాయలు వస్తే ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు సేవింగ్ చేశారంటేనే మీ యొక్క టార్గెట్ని మీరు అనుకున్న దానికన్నా ఒక టూ త్రీ ఇయర్స్ ముందుగానే రీచ్ అవ్వగలుగుతారు. డెబ్బై వేలు వస్తే ట్వంటీ వన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఎయిట్ థౌజండ్, కుదిరితే ముప్పై వేలు కూడా పక్కన పెట్టుకోవచ్చు అనమాట. వన్ ల్యాక్ వస్తే థర్టీ టు ఫార్టీ థౌజండ్ సేవింగ్స్లోనే పెట్టాలా. ఆ సేవింగ్స్ను కూడా మనము ఏదో మూసిపెట్టిన విధిలాగానో లేదంటే తీసుకెళ్ళి బీరువాలో దాచిపెట్టమో కాకుండా ఇన్వెస్ట్మెంట్ చేశాము అంటే మనము అనుకున్నటువంటి బిందాస్ లైఫ్ని, అదేనండి మనము మన పిల్లలు మన కుటుంబంతో పాటుగా ఇన్ కేస్ మన బాధ్యతలు తీరిపోయినాక మన రిటైర్మెంట్ లైఫ్లో కూడా ఎటువంటి బాధ లేకుండా, టెన్షన్స్ లేకుండా, ఒడిదుడుకులు వాడలు బండ్లు కాకుండా హ్యాపీగా లైఫ్ అయితే లీడ్ చేయొచ్చు. సో ఇక్కడ ఎంప్లాయీస్ అనే కాకుండా మనకి నెల నెల సంపాదించే వాళ్ళు కూడా అటు ఇటు అయినా కూడా మనం బడ్జెట్ పెట్టుకున్నందుకు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ సేవింగ్స్లో పెట్టుకుంటా వచ్చాము అంటే ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం వచ్చింది, మనం బిజినెస్ చేసేటప్పుడు మనకు లాస్ అయింది అన్నప్పుడు నేను చెప్పినట్టు ఇన్సూరెన్స్ ప్లాన్ చేసుకున్నారు అనుకోండి, ఈవెన్ బిజినెస్ కూడా ఇన్సూరెన్స్ తీసుకున్నారు అంటే ఆ యొక్క లాసెస్ని ఆ ఇన్సూరెన్స్ కవర్ చేస్తుంది. సో మన జోబులో ఉండేటువంటి రూపాయిని కూడా బయట పెట్టక్కర్లా, మన పిల్లల భవిష్యత్తుకి భరోసా ఉంటుంది. సో ఎవరికైనా మంత్లీ బడ్జెట్ ఇలా ప్లాన్ చేసుకుంటే మంత్లీ నుంచి ఇయర్లీ బడ్జెట్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. అదేనండి, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు మనం ప్లాన్ చేసుకుంటా పోయాము అంటే పక్కాగా బిందాస్గా లైఫ్ని మనకి ఎట్ట నచ్చినట్లు మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ, నమస్తే.